ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ వదినమ్మ రాజ్యం. ఎల్లంపాడు అనే ఊరిలో తిలక్ దేవిక దంపతులు ఉన్నారు. వాళ్ళు వేరు కాపురం పెట్టి 3 ఏళ్లయింది. కాని గత ఏడాదిగా తిలక్ తల్లిదండ్రులు, పెళ్లి కాని వాళ్ల చెల్లి నీలిమ అందరూ ఇక్కడే ఉంటున్నారు. అదేంటి అందరూ కలిసున్నప్పుడు ఇంకా వేరే కాపురం ఏంటా అనుకుంటున్నారా? ఆగండి ఆగండి. ఆ సందేహం రావడానికన్నా ముందు ఆ ఇంట్లో ఉన్న వదినమ్మ రాజ్యం గురించి తెలియాలి మీకు. అది తెలియాలంటే మొదట ఆ ఇంటి కోడలు, ఆ ఇంటి వదినమ్మ అయిన దేవిక విశ్వరూపం చూడాలి. ఒకరోజు తిలక్ తండ్రి దేవికకి మామగారైన నారాయణరావు కోసం అతని స్నేహితుడు సత్యానందం వచ్చాడు. హాల్లో పనులు చేసుకుంటున్న దేవికతో, అమ్మా, మీ మామయ్య గారింట్లో ఉన్నారమ్మా
ఉన్నారంకుల్, మీరు కూర్చోండి, మామయ్య వస్తారు
అని చెప్పేసి లోపలికి వెళ్ళింది. కాసేపటికి లోపల డైనింగ్ హాల్లో టిఫిన్ చేస్తున్న నారాయణరావుతో కోడలు దేవిక ఇలా అంటుంది.
ఏంటి మావయ్య గారు, ఇవాళ ఉదయం వాకింగ్కి వెళ్ళేటప్పుడు వాచ్ పెట్టుకుని వెళ్ళలేదు? మీరు వాకింగ్కి వెళ్ళినప్పుడు తప్పకుండా వాచ్ పెట్టుకుని వెళ్ళాలని చెప్పాను కదా. మీరు ఎన్ని రౌండ్స్ వాకింగ్ చేస్తున్నారో నాకు ఫుట్ స్టెప్ కౌంట్ కావాలని అన్నాను కదా, మరెందుకు పెట్టుకెళ్ళలేదు? నన్ను చీట్ చేద్దామనుకుంటున్నారా?
అబ్బే, అలా ఏమీ లేదమ్మా కోళ్ళ, అదేదో హడావిడిలో మర్చిపోయానంతే. అయినా ప్రతిరోజులాగానే ఇవ్వాళ కూడా 10,000 స్టెప్పులు పూర్తి చేశానమ్మా.
ఆహా, మీరు చెప్పేది నన్ను నమ్మమంటారా? మీరు వాచ్ ఎందుకు వదిలి వెళ్లారో నాకు తెలుసు. ఈవేళ మీరు రోజు కన్నా 3000 స్టెప్స్ తక్కువ చేశారు.
అబ్బే, అలా ఏమీ లేదమ్మా, కరెక్ట్గానే చేశానే.
లేదు మామయ్య గారు, ఈరోజు వాకింగ్ కరెక్ట్గా చేయలేదు. అన్నీ కరెక్ట్ చేశానని నన్ను మేనేజ్ కూడా సరిగ్గా చేయలేరు. మీరు కావాలని వాచ్ వదిలిపెట్టి ఫోన్ తీసుకెళ్లారు. కానీ నేను మీ ఫోన్లో కూడా ఫుట్ స్టెప్ కౌంట్ యాప్ని వేసే ఉంచాను. అది హైడ్లో ఉందని తెలియక మీరు ఫోన్ పట్టుకెళ్లారు
అని అనేసరికి నారాయణరావు బిత్తరపోయాడు. గుటకలు మింగుతూ కోడలతో ఇలా అన్నాడు. అమ్మా కోళ్ళ, ఇది పద్ధతి కాదమ్మా. ఈ ఇంటికి పెద్ద దిక్కుని, నీకు మామగారిని, అలాంటిది నా మీదే ఇంత అనుమానమా నీకు?
ఇదే పద్ధతి మావయ్య. ఇంట్లో అందరి విషయాలు పట్టించుకోవటమే ఇప్పుడు కొత్తగా వచ్చిన పద్ధతి. తెలుసు కదా, ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నది వదినమ్మ రాజ్యం.
ఇంతకు ముందులా ఇప్పుడు నడవదు. అందుకే నా కళ్ళు కప్పాలని మీరు ఇంకెప్పుడు చూడకండి. వెళ్లే పని ముగించుకొని లంచ్ టైం కల్లా ఇంట్లో ఉండాలి మీరు. నేను ఆఫీస్కి వెళ్ళినా లంచ్ టైంలో ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తాను, అది మీరే ఎత్తాలి
అంటూ ఆ కోడలు తన మామగారిని గదమాయిస్తుంటే ఆ మామగారు ఏదో తప్పు చేసి తల్లికి దొరికిపోయిన చిన్నపిల్లల్లా తలాడిస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా ఆ ఇంట్లో ప్రతి వాళ్ళని గడగడలాడిస్తుంది ఆ వదినమ్మ ఆధిపత్యం. అలా కోడలి చేత సుద్దులు చెప్పించుకుని స్కూల్కెళ్లే పిల్లల్లా రెడీ అయ్యి నారాయణరావు హాల్లోకొచ్చేసరికి అక్కడ అతని మార్నింగ్ వాకింగ్ మేట్ సత్యానందం ఉన్నాడు. అతనితో, పదవయ్యా సత్యం, మన పని మనం చూసుకుందాం అంటూ అతన్ని తీసుకుని ఇద్దరూ కారులో వెళ్తుండగా సత్యానందం నారాయణతో ఇలా అంటాడు. ఏమయ్యా నారాయణ, ఉదయం వాకింగ్లో అన్నన్ని కబుర్లు చెబుతావే, ఇంట్లో వాళ్ళని ఎలా కంట్రోల్లో ఉంచాలో ఉపదేశాలిస్తావే, మరి నువ్వేంటయ్యా మీ కోడలు అన్నేసి మాటలంటుంటే చిన్నపిల్లల్లా అలా ఉండిపోయావు? అంటే నువ్వు వాకింగ్లో మా అందరితో పంచుకునేవన్నీ అబద్ధాలేనా? కాదులేవయ్యా సత్యానందం, నువ్విందా చూసింది మా కోడలు 2.0 వర్షన్లే. అసలు ఏడాది క్రితం వరకు మా ఇంటి పరిస్థితి నీకు తెలుసుంటే ఈ మాట అడిగేవాడివి కాదు. అప్పుడు మా ఇంట్లో మనమే పులి అంటూ గతాన్ని చెప్పటం మొదలుపెట్టాడు. నిజానికి ఏడాది క్రితం నారాయణ కొడుకు తిలక్కి దేవికతో పెళ్ళయింది. దేవికే తమ ఇంటికి కోడలిగా రావాలని ఎంతో పట్టుబట్టి మరీ ఆమెతో పెళ్లి జరగటానికి కారణం తిలక్ చెల్లెలు నీలిమ. ఎందుకంటే నీలిమ ఫారెన్లో చదువుకుంటున్నప్పుడు ఈ దేవిక ఆమెకు అక్కడ సీనియర్. బిజినెస్ మేనేజ్మెంట్లో దేవిక జమ్ము. ఆమె చేసిన ఎన్నో థీసెస్ అక్కడ యూనివర్సిటీ చేత ఆమోదించబడ్డాయి. అంత తెలివైన పిల్ల గనక ఆమె తమ కంపెనీలని హ్యాండిల్ చేస్తే వాళ్ళ బిజినెస్లు నంబర్ 1 పొజిషన్లో ఉంటాయని నీలిమ నమ్మింది. ఆమె అదృష్టమేమో గాని అంత పెద్ద దేశంలో చదివిన దేవికకి భారతీయత అన్నా, ఇక్కడ కల్చర్ అన్నా, కుటుంబ వ్యవహారాలన్నా చాలా గౌరవం. కేవలం ఆ కారణం వల్లే ఆమె కూడా నీలిమకి కనెక్ట్ అవ్వటం, ఆ తర్వాత దేవికకి తిలక్కి పెళ్లి జరగటం అలా అలా జరిగిపోయాయి. కానీ అక్కడే అసలు చిక్కొచ్చింది. కోడలు ఆ ఇంట్లోకి అడుగుపెట్టేసరికి ఆ మామగారు నారాయణ ఆలోచన ధోరణి ఎలా ఉండేదంటే, ఆ కోడలు ఇంటికొచ్చిన కొద్ది రోజులకి, చూడమ్మా కోడలా, నిన్న నేను మీటింగ్లో ఉన్న సమయంలో నువ్వు ఫ్యాక్టరీకి వచ్చావని చెప్పారు. అందుకే నీకొక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి మావయ్య అది? చెప్పండి.
మన ఇళ్లల్లో ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఏం కావాలో చూసుకుంటే సరిపోతుందమ్మా.
మా మగవాళ్లతో సమానంగా మీరు బయటకొచ్చేమీ చేయక్కర్లేదు. ఇదేంటి మామయ్య ఎలా మాట్లాడుతున్నాడు? మరి ఆడవాళ్ళకి అంత సీన్ లేదంటే తన కూతుర్నెందుకు ఫారెన్ పంపి చదివించాడు అనుకోవచ్చు. దానికి ఓ లెక్కుందమ్మా. నా కూతురు వేరే ఇంటికి కోడలు, అది చదువుకున్నదైతే వాళ్ళకి గొప్ప. పైగా వాళ్ళు జాబ్ చేసే కోడలు కావాలనుకుంటారేమో. అలాంటి వాళ్ళు దొరికితే నేను వాళ్ళ ముందెందుకు తక్కువ కావాలి? అందుకే నీ మరదల్ని చదివించాను. కాని నా ఇంటి కోడలు నా ఇంటిని చూసుకుంటే సరిపోతుంది. ఈ విషయం నీ కొత్తగా అనిపిస్తే మీ అత్తయ్యని ఫాలో అవ్వమ్మా అంటూ సున్నితంగా మాట్లాడుతున్నట్టే తన మనసులో ఆడవాళ్ల పట్ల ఉన్న చిన్న చూపుని కక్కేశాడు. ఆ మాటలు విన్న దేవిక వెంటనే ఆవేశపడలేదు. ఎంతైనా చదువు తెలివితేటలు ఉన్న పిల్లగదా, కాస్త ఓపిక పట్టాలి అనుకుంది. ఆ తర్వాత తన అత్తగారు మరదలు కలిసి నారాయణ అన్న మాటలకి దేవికకి క్షమాపణ చెప్పారు. అప్పుడు దేవిక
అయ్యో, మీరెందుకత్తయ్య క్షమాపణ చెప్పటం? మావయ్య అన్న దానిలో అంత తప్పేముందని? లేదమ్మా, మీ మామయ్యవన్నీ పాతకాలం భావాలు. ఆడవాళ్ళంటే ఇంటికే పరిమితం కావాలి, బయట విషయాలలో తలదూర్చకూడదు అంటారు. మన అదృష్టం ఏంటంటే ఆయన బుద్ధులేవి మన తిలక్కి రాలేదు. అవును దినా, నాన్న ఆడవాళ్ళని ఇలా చూస్తాడని నాకు తెలుసు. నాకు అమ్మకి లెక్కకు మించిన అనుభవాలే ఉన్నాయి. కాని నీ విషయంలో అలా ఉండకూడదనుకున్నాను. కాని నిన్ను కూడా అలా చూస్తున్నాడు. నాకైతే నాన్న మీద కోప్పడి ఎడాపెడా కడిగేయాలనుంది. చూడు మరదలా, మావయ్య తనకి ఏం కావాలి అనే దానిలో చాలా క్లియర్గా ఉన్నారు. అలా ఉన్న వాళ్లతో మనకేమీ ప్రాబ్లమ్స్ ఉండవు. పైగా నాకు ఒక నార్మల్ హౌస్ మేకర్గా ఉండాలని ఎక్కడో చిన్న ఆశ ఉంది. అది ఇప్పుడు తీరుతుంది కనుక మావయ్య అన్న మాటలకి నా ఈగో కూడా హట్ అవ్వలేదు. అందుకే ఆయన కోరుకున్నట్టుగా ఉంటే ఆయన హ్యాపీ, మనము హ్యాపీ.
అంటూ ఒక పరిస్థితిని అర్థం చేసుకోవటంలో తన మెచ్యూరిటీ ఏంటో చూపించింది. అలా అంత చదువుకున్న పిల్ల అయినా తన మామగారి డామినేషన్ని భరిస్తూ చాలా ఓపిగ్గా ఉంటుంది దేవిక. కానీ ఒకసారి ఆయన అన్ని వ్యాపారాల్లో ఒకేసారి సమస్యలు చుట్టుముట్టాయి. ఆ పరిస్థితుల్లో నారాయణకి ఏం చెయ్యాలో తోచటం లేదు. అందుకే ప్రతి విషయానికి ప్రతి వాళ్ల మీద ఫ్రస్ట్రేషన్ చూపిస్తూ రెచ్చిపోతున్నాడు. అలాంటి సమయంలో ఏదో చిన్న విషయంలో ఎప్పటిలాగానే ఆడవాళ్లని చులకన చేసే విధంగా తన కూతురిని ఏదో అనేసరికి ఈసారి మాత్రం నీలిమ ఊరుకోలేదు. తండ్రికి ఎదురు సమాధానం చెప్పేసింది.
ఎందుకు నాన్న ప్రతిదానికి ఆడ మగాని వేరు చేసి చూస్తారు? అసలు మీరు చేయగలిగే గొప్పేంటి, మేం చేయలేందేంటి? అరే, మా యూనివర్సిటీలోనే బిజినెస్ మేనేజ్మెంట్లో ఫస్ట్ వచ్చిన పిల్లని ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చింది మన ఇంట్లో పనులు చేయడానికి కాదు. అలాంటిది వదిన్ని ఇంట్లో పని మనిషిని చేసేశారు. అయినా ఊరుకున్నాను.
ఇప్పుడు మీకు చేతకాక బిజినెస్లో తప్పుడు నిర్ణయాలు తీసుకుని దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తే మా అందరి మీద ఎందుకు కోప్పడుతున్నారు? అసలు మీకు పరిస్థితులని హ్యాండిల్ చేయటం రాకపోతే నాకు వదినికి వదిలేయండి, మేం చూసుకుంటాం. అంతేకాని ఇలా ప్రతిసారి ఆడ మగాని మాట్లాడకండి నాన్న.
అంటే ఏంటే, అక్కడికి మాకేం చేయాలో చేతకాదు, మీ ఆడవాళ్లే అన్నీ తెలిసిన మేధావులు అనుకుంటున్నారా? లేకపోతే ఇప్పుడొచ్చింది అంత చిన్న సమస్య అనుకుంటున్నారా మీరు హ్యాండిల్ చేసేయడానికి? అసలు ఇన్నేళ్ల అనుభవంలో నాకే ఏం చేయాలో తోచకపోతే చదువులు ముగించుకొని ఇప్పుడే పట్టాలు పుచ్చుకుని ఇంట్లో కూర్చున్న మీ వల్ల, అదే మీ ఆడవాళ్ల వల్ల నా వ్యాపారం బాగుపడిపోతుందా? ఆహా, అంత నవ్వులాటగా ఉందా మీకు వ్యాపారం అంటే?
చూడండి మావయ్య, ఎందుకు అనవసరంగా మాటలు పెంచుకోవడం? మీరు చేయలేనన్నారు కనుక చెప్తున్నానిప్పుడు. మన బిజినెస్లో వచ్చిన ప్రతి ప్రాబ్లంని మేం సాల్వ్ చేస్తాం, అది కూడా పర్మనెంట్గా. మరి బిజినెస్ మాకు అప్ చెప్తారా? కొద్ది రోజులే
అంటూ ఆ వదినా మరదలిద్దరూ కలిసి నారాయణతో వాదనకి దిగి చివరికి నారాయణతో ఛాలెంజ్ చేసి తమ వ్యాపార పగ్గాలు తాము తీసుకున్నారు. ఎంతైనా విదేశాల్లో చదివిన చదువులు తెలివితేటలు కదా, అందుకే చాలా జాగ్రత్తగా తమ కంపెనీకి వచ్చిన ప్రాబ్లంని సాల్వ్ చేసేశారు ఆ వదినా మరదలిద్దరు. దాంతో నారాయణ ఆడవాళ్లు అంటే చులకన భావన అనే విషయాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. ఇక పందెంలో ఓడిపోయిన నారాయణకి ఆ రోజు నుండి రిటైర్మెంట్ ఇచ్చారు ఆ వదినా మరదళ్ళు. అంతేకాదు, తన తెలివైన కోడలు ఏ విషయానికైనా సమర్థురాలు అనే నమ్మకం కూడా నారాయణకి ఆ తరువాతే కలిగింది. అదయ్యా, అలా ఆ రోజు నుండి నా కోడలు నా కూతురు చెప్పినట్టే ఫాలో అవుతున్నాను. నా కూతురు పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోయాక ఇక మా ఇంట్లో మా కోడలిదే రాజ్యం. మా అమ్మాయి మాటల్లో చెప్పాలంటే అది వదినమ్మ రాజ్యం అని అన్నాడు నారాయణ. ఈ విధంగా ఒక తెలివైన పిల్ల తన మామగారి కళ్ళకి ఉన్న తెరల్ని తొలగించి వాస్తవంగా లోకం ఎలా ఉంటుందో చూపించింది. ఇది వాల్టి కథ వదినమ్మ రాజ్యం. మరో ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పనుల మీద బయటికెళ్లిన అత్తాకోడళ్ళు సాయంత్రానికి ఇంటికొచ్చి ఎప్పటిలాగానే తమ సంపాదనని మాయాచెంబులో ఉంచి ఆ మాయాచెంబు ఇచ్చే సంపదని తీసుకెళ్లి ఇనపెట్టెలో పెట్టుకుందామనుకున్నారు.
అమ్మా కోళ్ళ, వెళ్ళి మన మాయ చెంబుని తీసుకురమ్మా. డబ్బులు తంతు ముగించుకొని మళ్ళీ మనం ఇంట్లో పనులు మొదలు పెట్టుకోవాలి. సరే అత్తయ్య, తీసుకొస్తాను.
అని వెళ్ళి తను మాయాచెంబుని పెట్టిన చోటులో చూస్తే ఆ చెంబు కనిపించలేదు. అలా వేరే ఎక్కడైనా పెట్టిందేమోనని ఇల్లంతా వెతికింది. అయినా తమ ఇంట్లో ఉండాల్సిన మాయా చెంబు కనిపించలేదు. అందుకే కంగారుగా తన అత్తగారి దగ్గరకు వెళ్ళింది.
అత్తయ్య, మన ఇంట్లో ఉండాల్సిన మాయా చెంబు కనిపించడం లేదు. మాయా చెంబు కనిపించడం లేదా? సరిగా వెతికావా? మొత్తం వెతికాను అత్తయ్య, ఎక్కడా కనిపించలేదు. ఇంట్లో ఉండాల్సిన మాయా చెంబు ఏమైనట్టు
అని అత్తగారు ఆలోచిస్తుంది. మరోవైపు అత్తాకోడళ్ల మాయా చెంబుని దొంగిలించుకుని వెళ్ళిన నరసయ్య ఆ మాయా చెంబుని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు.
నా అదృష్టం పండింది కనుక సమయానికి నాకు అనుమానం వచ్చి వెళ్ళి చూశాను. ఆ అత్తాకోడళ్ల మాయా చెంబు సంగతి నాకు తెలిసింది. ఇంకా ఇది అడ్డం పెట్టుకుని నేను అపర కోటీశ్వరుణ్ణైపోతాను. ముందు నా దగ్గర ఎవరెవరి బంగారం తనఖా పెట్టారో వాళ్ళ నగలు తెచ్చి ఇందులో వేస్తాను. అప్పుడు ఆ బంగారం రెట్టింపవుతుంది అని అనుకుని బంగారం తేవటానికి లోపలికి వెళ్ళాడు. అప్పుడు ఆ మాయా చెంబు తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఏరా దరిద్రుడా, నీది కాని అదృష్టం కోసం నువ్వు ఇంత ఆరాటపడుతున్నావు కదూ. నీ సంగతి ఇప్పుడు చెబుతాను. ఈ మాయ చెంబు మాయలు నీకు సగమే తెలుసురా పిచ్చోడా. అసలు నా మాయేంటో నీకికపై చూపిస్తాను
అని అనుకుంది. ఇంతలో నర్సయ్య కొన్ని నగలు తెచ్చి అందులో వేసి క్షణంపాటు ఆగి ఆ చెంబుని వంచబోయి మళ్ళీ ఆగి తనలో తాను ఇలా అనుకుంటాడు. అవును, ఇలా వెంటనే ఈ చెంబుని వంపేస్తే తక్కువ బంగారాన్ని ఇస్తుందేమో. ఒక పని చేస్తాను, నా దగ్గర ఉన్న మొత్తం తనకాల బంగారాన్నంతా ఇందులో ఎక్కువసేపు ఉంచాననుకో, అప్పుడు నా ఇంట్లో బంగారు నిదే ఏర్పాటవుతుంది. అసలు మన మండలంలో ఏంటి, మన దేశంలోనే నేను డబ్బున్నవాణ్ణైపోతాను అని అనుకుని తన అత్యాశ కొద్దీ తన ఇంట్లో ఉన్న ఊరి జనం బంగారమంతా తెచ్చి ఆ చెంబులో వేయసాగాడు. మరోవైపు అత్తాకోడళ్ళు తమ మాయా చెంబు కనిపించకుండా పోయిన విషయం గురించి కంగారు పడుతూ ఉంటారు. ఇదే విషయాన్ని తమ భర్తలకి చెప్తారు. అప్పుడు శాంతమ్మ భర్త నారాయణ, అదిగాదే, మన పూర్వీకులు ఇలాంటి ఒక మాయాచెంబుని మన కోసం మిగిల్చారు అన్న విషయం గాని, అది మీకు దొరికింది అన్న విషయం గాని మాకు చెప్పకుండా ఇన్నాళ్ళు ఎందుకుంచారు? సర్లే, అయినా ఇంట్లో ఉండాల్సిన వస్తువు ఎక్కడికి పోయి ఉంటుంది చెప్పమా? అందులో బుర్రబద్దలు కొట్టుకునేదే ఉంది నాన్న, వాళ్లే అంటున్నారుగా అది మాయా చెంబు అని, అదే మాయమైపోయి ఉంటుంది.
నోరు మూసుకోరా, మనల్ని బాగు చేయడానికి వచ్చింది మధ్యలో వదిలేసి ఎందుకు పోతుంది? అవునత్తయ్య, మీ అబ్బాయి అంటుంటే నాకు అనుమానం వస్తుంది. అసలు ఆ మాయా చెంబిచ్చిన సంపద మన ఇంట్లో ఇనపెట్టెలో ఉందో లేదో ముందు వెళ్ళి చూద్దాం రండి
అని ఆ మాయా చెంబు మీద అనుమానంతో వాళ్ళు ఇనపెట్టి తెరిచి చూస్తే అందులో పయ్యరలో వాళ్ళు ఎప్పుడూ పెట్టే డబ్బుల కట్టలు అలాగే ఉన్నాయి. కానీ ఖాళీగా ఉండాల్సిన కింద అరలో కుప్పలు కుప్పలుగా నగలు ఉన్నాయి. వాటిని చూసి ఆశ్చర్యపోతూ అందులో ఒక నగని తీసుకున్న అత్తగారు దాన్ని పరిశీలనగా చూసి,
ఇదేం విచిత్రమే, ఇది ఆ గురవయ్య అన్నయ్య భార్య నగలు కదా, ఇవి ఇక్కడికి ఎలాగొచ్చాయి?
గొరవయ్యవా, వాటిని ఎప్పుడో ఆ తనకాల నర్సయ్య దగ్గర తాకట్టు పెట్టానని చెప్పాడే. వాటిని విడిపించటానికి మనలాగే పాపం తను కూడా చాలా తిప్పలు పడుతున్నాడని చెప్పాడు అని అనేసరికి అప్పుడు కోడలు నాగమణికి బలుపు వెలిగింది.
అవునత్తయ్య, మన ఇంటి తాళాల్లో మరో నకిలీ తాళం కూడా ఉండాలని చెప్పారు కదా, అది ఆ నరసయ్య పోయిందని చెప్పాడన్నారు. ఒకవేళ ఆ తాళంతో మనం ఇంట్లో లేని టైంలో ఆ నరసయ్య వచ్చి మన మాయాచెంబుని దొంగిలించుకెళ్ళిపోయాడేమో.
ఆ అనుమానం నీకెందుకొచ్చిందే? ఎందుకేంటత్తయ్యా, ఆ గురవయ్య భార్య నగల్ని నరసయ్య దగ్గర తాకట్టు పెట్టాడని మావయ్య చెబుతున్నారు. ఇప్పుడు ఆ నగలు మనింట్లోకొచ్చాయి. ఒకవేళ ఆ తనకాల నరసయ్యకి మన చెంబుతో సంబంధం లేకపోతే అతని దగ్గర ఉండాల్సిన నగలు మన దగ్గరికి ఎందుకు వస్తాయి చెప్పండి? ఆ అమ్మ దొంగ సచ్చినాడా, ఈడి దగ్గర ఇన్ని దొంగ బుద్ధులున్నాయా? ఉండనీయండి అత్తయ్య, నిజంగా మన మాయా చెంబుని అతనే దొంగలించాడో లేదో తేలాలంటే మనం ఒక చిన్న పని చేద్దాం. మన దగ్గర ఉన్న ఈ డబ్బుని మొదట గురవయ్య గారికి ఇచ్చి ఆయన నరసయ్య దగ్గర తాకట్టు పెట్టిన నగల్ని విడిపించమని చెబుదాం. అలా చేస్తే మనకే లాభమే, మనకే లాభం అత్తయ్య. గురవయ్య వెళ్ళి డబ్బులు కట్టేసి నగల్ని ఇవ్వమంటాడు. కాని మన మాయ చెంబు తన ఉనికిని మనకి తెలియచెప్పటానికి ఆ నగల్ని మన ఇంటికి చేర్చుతుంది. అంటే ఏంటర్థం? ఈయన డబ్బులు కట్టినా అక్కడ నగలుండవు కనుక అతడు ఇవ్వలేడు. ఏమోనే, నాకైతే అలాగనిపించడం లేదు. అయ్యో అత్తయ్య, తెలివితో ఆలోచించండి. మన మాయ చెంబు తనలో ఏం వేసినా రెట్టింపిస్తుంది. అదే విషయం అర్థమైన ఆ నరసయ్య మన చెంబులో ఈ నగలు వేసుంటాడు. నిజానికి ఆ మాయ చెంబు నగల్ని రెట్టింపు చేయాలి. కాని ఇక్కడ మన ఇంట్లో ఉన్నవి ఉన్నట్టే ఉన్నాయంటే ఏమిటి అర్థం? అక్కడ నగలు ఉండవని. ఇవన్నీ నిజమని నేను మీకు నిరూపిస్తాను. కానీ ముందు నేను చెప్పినట్లు మీరు చేయండి.
అని కోడలు తన ఆలోచన ప్రకారం తన మామగారితో గురవయ్య నగలు విడిపించుకోమని డబ్బులు పంపింది. ఆ డబ్బులు తీసుకున్న గురవయ్య, అయ్యా, నీ రుణం ఎట్టా తీర్చుకోవాలో తెలియట్లేదయ్యా, సమయానికి డబ్బులిచ్చావు. సర్లేరా, ముందెళ్ళి ఆ నరసయ్య అప్పు కట్టేసి నీ నగలు విడిపించుకో, ఆ తర్వాత ఆ డబ్బులు నాకు నెమ్మదిగా ఇద్దువుగాని అని చెప్పాడు. మరోవైపు అత్యాస నరసయ్యకి ఆ మాయాచెంబు ఇచ్చిన స్ట్రోక్ ఏంటో తెలియటానికి ఎక్కువ సమయమేమీ పట్టలేదు. తన అత్యాశతో తన దగ్గర ఉన్న తనఖా నగలన్నీ ఆ మాయాచెంబులో ధారపోసినాక ఎంతసేపటికి ఆ మాయాచెంబులో వేసిన నగలు కూడా బయటకు రావటం లేదు. అది చూసి కంగారొచ్చింది నర్సయ్యకి. ఏమే దొంగముండ మాయాచెంబా, నిన్న వాళ్ళు నీలో వేసిన డబ్బులకి రెట్టింపిచ్చావు కదే, ఇవాళ నా దగ్గరున్న నగలన్నీ పోసినా వేసవంతా కూడా రాల్చడం లేదు, ఇంత దొంగ బుద్ధులేంటే నీకు అంటూ ఆ మాయా చెంబుని తిట్టుకుంటూ ఉన్నాడు నర్సయ్య. ఇంతలో గురవయ్య డబ్బు తీసుకొచ్చి నర్సయ్య వాకిట్లో నిలబడ్డాడు. ఏమండి నర్సయ్య గోరో ఉన్నారా అని గురవయ్య గొంతు లోపల ఉన్న నర్సయ్యకి వినిపించి విషయమేంటో కనుక్కుందామని గురవయ్య దగ్గరకు వెళ్ళాడు. అయ్యా ఇదిగోండయ్యా, మీకు నేనివ్వాల్సిన అసలు వడ్డీ పట్టుకొచ్చాను. ఈ డబ్బు జమేసుకొని నా పద్దు చించేసి నేను తాకట్టెట్టిన మా ఆవిడ నగలు ఇప్పించండయ్యా అని అనేసరికి నరసయ్య కంగు తిన్నాడు.
నగలు తిరిగివ్వాలా? ఇవాళ అంత మంచి రోజు కాదులే గురవయ్యా. మరో రోజొచ్చి నా డబ్బులు కట్టి నీ నగలు తీసుకెళ్ళకూడదు. కావాలంటే నీకు వడ్డీ తగ్గిస్తానులే. అనన్నా, మీరసలే తిరకాసు మనిషండి బాబు. వేరే దారి లేక మీ దగ్గర తాకట్టు పెట్టా అన్నాడు. డబ్బులు ఇచ్చుకున్నాను గాని ఇప్పుడు ఇంకా ఆగలేనండి. వెంటనే ఈ డబ్బు జమేసుకుని నా నగలు నాకు ఇప్పించండి అని పీకల మీదే కూర్చున్నాడు. అలా తన దగ్గర లేని నగలివ్వమని పట్టుబట్టడంతో సమయం ఇవ్వమని నరసయ్య ప్రాధేయపడుతున్నా గురవయ్య వినిపించుకోలేదు. చివరికి నరసయ్య ఏదో గోల్మాల్ చేస్తుంటాడని అనుమానం వచ్చింది. నరసయ్య, నువ్వేదో తిరకాసవ్వారం చేస్తున్నావు, కానీ నీ సంగతి పోలీసుల దగ్గర తేల్చుకుంటాను అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నరసయ్య మీద కంప్లైంట్ ఇచ్చాడు. అప్పుడు ఒక పోలీసొచ్చి నరసయ్యని నిలదీస్తాడు. ఇక దిక్కులేని స్థితిలో తను మాయా చెంబుని దొంగిలించిన విషయం, ఆ చెంబులో ఊరి జనం సొమ్ములు వేసిన విషయం అన్నీ చెప్పి తన తప్పు తాను ఒప్పుకున్నాడు. అప్పుడు ఆ పోలీస్, ఏం పెద్ద మనిషివయ్యా నువ్వు, ఊరి జనం ఇళ్లల్లో పడి దొంగతనాలు కూడా మొదలుపెట్టావా? ఏది ఆ మాయా చెంబుని తీసుకొనిరా అని చెప్పి మాయా చెంబుని నరసయ్య వెంట పెట్టుకుని శాంతమ్మ ఇంటికి వెళ్ళి అక్కడ ఆ పోలీస్ మొత్తం విషయం వాళ్ళకి చెప్పాడు. ఇక చేసేదేమీ లేక నరసయ్య కూడా తన తప్పుకి లెంపలేసుకున్నాడు. తప్పైపోయింది శాంతమ్మ, ఏదో బుద్ధి గడ్డి తిని ఇలా మీ ఇంట్లో దొంగతనం చేశాను. దయచేసి మీ మాయా చెంబు మింగేసిన నా నగలన్నీ కూడా నాకే ఇచ్చేయమని మీరైనా చెప్పండమ్మా.
చూడవయ్యా, నీ కుక్క బుద్ధికి బాగానే శాస్తి జరిగింది, కానీ నీ నగలు నీకిప్పిస్తే మాకేంటి లాభం?
నీకేం కావాలో నువ్వే చెప్పమ్మా, అదే చేస్తాను.
సరే అయితే, ఇన్నాళ్ళు ఎవరెవరి నగలు తాకట్టు పెట్టుకుని అప్పులు ఇచ్చావో ఆ డబ్బులన్నీ నువ్వు వదులుకోవాలి. మా మాయ చెంబు తీసుకున్న నగల్ని మేం విడిపించి వాళ్ళ వాళ్ళ నగల్ని వాళ్ళకందిస్తాం.
అమ్మో, అంత పెద్ద మొత్తంలో నష్టమా? మరో మాట లేదా అమ్మా?
లేదు, ఇన్నాళ్ళు ఊరు జనాన్ని జలగలా పీల్చావుగా, ఈ నష్టాన్ని ఆ లాభంతో జమేసుకో. డీల్ అంటే చెప్పు, కేసు లేకుండా చేస్తాం. లేదంటే వాళ్ళందరూ వచ్చి కేసు పెట్టేలా చేస్తాం
అని అనటంతో ఇక వేరే దారి లేక ఆ డీల్కి ఒప్పుకొని అందరూ రాసిన ప్రోనోట్లను చింపేసి అందరి అప్పుల్ని క్యాన్సిల్ చేశాడు నరసయ్య. ఆ తరువాత అత్తాకోడళ్ళు తమ ఇనప్పెట్టెలో ఉన్న ఊరి జనం సొమ్ముని వాళ్ళ వాళ్ళకి అప్పగించారు. ఆ విధంగా మాయా చెంబుని అడ్డం పెట్టుకుని ఆ అత్తాకోడళ్ళు ఒక అత్యాస వడ్డీ వ్యాపారికి బుద్ధి చెప్పారు. అంజీని సిటీకి పంపిస్తున్నాననే మాట తెలియగానే సుందరి పైకి బాధపడినట్లుగా నటిస్తున్నా లోలోపల సంబరపడిపోతూ ఉంటుంది. రమేష్ తన తమ్ముణ్ణి సిటీలో హాస్టల్లో పెట్టి చదివించటానికి ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటాడు. సరిగ్గా వారం రోజుల్లో అంజీ ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయేందుకు సిద్ధమవుతూ ఉంటాడు. ఇంతలో సుందరి తన మరిది అంజీని ఏదో ఒక రకంగా ఇబ్బందుల పాలు చెయ్యాలి అనుకుంటుంది. ఆ రోజు రమేష్ తన తమ్ముడు అంజీకి కావాల్సిన వస్తువులు తీసుకురావడానికి బయటకు వెళ్తాడు. అంజీ తన స్నేహితుడు రవీంద్ర కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
ఇంతలో సుందరి అక్కడికొస్తుంది.
ఇదిగో అంజీ, ఎలాగోలా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావు. మీ అన్నతో మాట్లాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావు కదా.
అదేంటి వదినా, నేను ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇక్కడికి కదా వస్తుంటాను. మీరేం బెంగ పెట్టుకోకండి వదినా. నాకు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలంటే చాలా బాధగానే ఉంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా.
అరే, దానికే నేను ఎలా బాధపడిపోతానా? నేను ఏ విషయంలోనూ బాధపడను, ఎవరిని బాధ పెట్టను కూడా. ఇంతకీ నీ ఫ్రెండ్ రవీంద్ర ఎక్కడా? నువ్వు వెళ్తుంటే వాడు ఒక్కడే ఇక్కడ ఎలా ఉంటాడో, వాడిని కూడా తీసుకెళ్ళకపోయావా?
ఇంకొక్క సంవత్సరమే వదినా, వాడు కూడా నా దగ్గర చదువుకోవచ్చు. ఆ తర్వాత వాడు నేను సంతోషంగా అక్కడే ఉంటాం.
మొత్తానికి నా నుంచి బాగానే తప్పించుకుంటున్నావన్నమాట.
ఏంటి వదినా, ఏమంటున్నారు?
ఏదో ఒకటి అన్నానులే గాని నీకు అర్థం కాకపోతే అడగమాకు. అన్నట్టు మర్చిపోయాను, నీకు హాస్టల్కి తీసుకెళ్ళడానికి ఏమైనా చేసి పెట్టనా?
నాకేం వద్దులే వదినా, మొత్తం అన్నయ్య కొనిపెట్టేస్తాడు.
అంజీ సుందరి అలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి రవీంద్ర వస్తాడు. రే అంజీ, అలా వెళ్ళొద్దాం రారా.
సరే వదినా, నేను అలా రవీంద్ర గారితో వెళ్ళొస్తాను.
త్వరగా వచ్చేయ్, నీకోసం స్వీట్లు చేస్తున్నాను.
సుందరి అలా చెబుతుండగానే సరేలే అన్నట్లుగా అంజీ తల ఊపి రవీంద్రతో కలిసి అక్కడి నుంచి బయలుదేరతాడు. అంజీ రవీంద్రలు అలా వెళ్ళగానే సుందరికి ఒక ఆలోచన వస్తుంది. తన ప్లాన్ అమలు చేయటానికి ఇదే మంచి సమయం అనుకుంటుంది. వెంటనే ఆ ఊరి మామిడి తోట యజమాని రంగయ్యని పిలిపిస్తుంది. రంగయ్య సుందరి కబురు చేయగానే ఇంటికొస్తాడు.
చూడు రంగయ్య, నేను నీకు చాలాసార్లు డబ్బులు సహాయం చేశాను. నీకే అవసరం వచ్చినా నేను సహాయం చేస్తూనే ఉన్నాను కదా. ఇప్పుడు నువ్వు నాకు ఒక సహాయం చేసి పెట్టాలి, చేస్తావు కదా?
అయ్యో, అదెంత మాటమ్మా, నువ్వు చెప్తే నేను చేయకుండా ఉంటానా ఏంటి? తప్పకుండా చేస్తానమ్మా. ఇంతకీ ఏం చెయ్యాలి?
నీ మామిడి తోట ఉంది కదా, అందులో నా మరిది అంజి దొంగతనం చేశాడని నువ్వు వాడిని పట్టుకొని ఊర్లో కట్టేసి కొట్టాలి. ఆ తర్వాత ఏం జరగాలి నేను చూసుకుంటాను. నేను చెప్పినట్టు చేస్తే నీకు డబ్బులు కూడా ఇస్తాను. ఈ విషయం మన ఇద్దరి మధ్య ఉండాలి. మూడో కంటికి తెలిస్తే నీ ప్రాణాలుండవు, గుర్తుంచుకో.
మీరంతలా చెప్పాలా అమ్మా? నేను ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తానమ్మా, మీ చేతికి మట్టి అంటనివ్వను. ఇక రంగయ్య ఆవేశంగా బయలుదేరతాడు. సుందరికిచ్చిన మాట ప్రకారం అంజిపై దొంగతనం మోపి కొట్టేందుకు నిర్ణయించుకుంటాడు. అంజి తన స్నేహితుడు రవీంద్రతో మాట్లాడుతూ ఉండగా రంగయ్య అక్కడికి వెళ్తాడు. ఆ సమయంలో అంజిని బరబరా ఈడ్చుకుంటూ వెళ్తాడు. అంజి రవీంద్రలు ఎక్కడికి అని అడుగుతున్నా సరే మాట కూడా మాట్లాడకుండా అంజిని లాక్కుని వెళ్తూ ఉంటాడు. ఊరి మధ్యలో కట్టేసి అంజిని కొట్టడం ప్రారంభిస్తాడు. చుట్టుపక్కల వాళ్ళు చోద్యం చూస్తున్నట్లుగా ఉండిపోతారు. అయ్యో, అంజిని కొట్టి చంపేస్తున్నాడు, కాపాడండి. ఇదిగో రంగయ్య, నువ్వు మంచిగా నీలా కొడుతున్నావని వాళ్ళ అన్నయ్య రమేష్కి తెలిస్తే నిన్ను ప్రాణాలతో ఉండనివ్వడు. ముందు మా అంజిని విడిచిపెడతావా లేదా?
ఈడు చేసిన పనికి ఎవరైనా ఈయన్ని కొట్టి తెడతారు. నా పొలంలో మామిడికాయలు దొంగిలించాడు. ఈడి వల్ల చెట్టు కొమ్మ ఇరిగిపోయింది. ఆ కొమ్మకి ఎన్ని మామిడి పిందెలున్నాయో తెలుసా? అవన్నీ పెరుగుంటే నాకు చాలా లాభం వచ్చుండేది. దాన్నట్టా కానివ్వకుండా చేశాడు. ఈయన్ని ఎంత కొట్టినా లాభం లేదు. రంగయ్య తనని మామిడికాయలు దొంగిలించినందుకు కొడుతున్నాడని తెలుసుకుని అంజీ ఇంకా ఎక్కువగా బాధపడిపోతాడు. అసలే అందరి ముందు కొడుతున్నాడని అవమానం జరిగింది. మళ్లీ తనపై దొంగతనం మోపడంతో భరించలేకపోతాడు.
లేదు లేదు, నేను దొంగతనం చేయలేదు. దయచేసి నన్ను కొట్టకండి. రంగయ్య తాత, నేను ఆ తప్పు చేయలేదు, నన్ను విడిచిపెట్టండి.
ఏ దొంగ నేను దొంగతనం చేశానని గొప్పగా చెప్పుకోడు. నువ్విప్పుడు నీ తప్పుని ఎట్టా ఒప్పుకుంటావు? నాకు న్యాయం జరిగే వరకు నిన్ను విడిచిపెట్టను. ఇక రంగయ్య కొట్టడం ఆపడని తెలిసి రవీంద్ర పరుగు పరుగున సుందరి దగ్గరికి వెళ్తాడు. అంజీని కొడుతున్న విషయం చెప్తాడు. సుందరికి కూడా తనకేమీ తెలియనట్టుగానే అక్కడికి వెళ్తుంది. అంజిని చూసి తన నాటకం మొదలు పెడుతుంది.
అయ్యో రంగయ్య గారు, నా మరిది చేసిన తప్పేనండి. దానికి నేను క్షమాపణలు అడుగుతున్నాను. ఇలా నా మరిదిని కట్టేసి కొట్టి మా పరువుని బజారుకి ఈడ్చకండి. దయచేసి అంజిని విడిచిపెట్టండి. మీకు నష్టపరిహారం నేను ఇచ్చుకుంటాను. మీరు దయచేసి అంజిని వదిలిపెట్టండి. మా ఆయనకి తెలిస్తే చాలా బాధపడతాడు. నష్టపరిహారం నేనిస్తానండి.
మీరు చెప్తున్నారు కాబట్టి ఈసారికి ఇడిచిపెట్టేస్తున్నాను. చూడమ్మా, ఇట్లాంటి దొంగను ఇంట్లో ఎక్కువ కాలం పెట్టుకోబాకండి. రేపొద్దున మీ ఇంట్లో ఉన్న వస్తువును కూడా ఇటు తాకట్టు పెట్టేస్తాడేమో చూసుకోండి. ఇకనైనా ఇన్ని సరైన దారిలో పెట్టి పెంచండమ్మా.
అలాగే రంగయ్య గారు, అంజిని వదిలిపెట్టండి.
సుందరి ఆడిన దొంగ నాటకానికి రంగయ్య అందరి ముందు అంజీని వదిలిపెట్టేస్తాడు. అంజీ తనకు జరిగిన అవమానం భరించలేక ఇంటికి చేరుకుంటాడు. రవీంద్ర అంజిని ఓదార్చుతాడు. ఇంతలోనే ఇంటికి రమేష్ వస్తాడు. రమేష్ రాగానే సుందరి తన మరో నాటకాన్ని మొదలు పెడుతుంది. బిగ్గరగా అరుస్తూ అంజిపై కోప్పడుతుంది.
ఈరోజు ఊర్లో నా తల తీసేసినట్లయింది. మీ తమ్ముడు చేసిన పనికి మన పరువు మొత్తం పోయిందండి. నేను మొదటి నుంచి చెబుతూనే ఉన్నాను, అంజిని కాస్త దారిలో పెట్టండి అంటూ మొత్తుకుంటూనే ఉన్నాను. ఇంకా వాడి వల్ల ఊళ్ళో వాళ్ళ దగ్గర తల దించుకోవాల్సిన పరిస్థితి వస్తూనే ఉంది.
ఏమైందిరా అంజీ, వదిన ఎందుకలా బాధపడిపోతుంది? ఏం చేసావురా? నేను చెప్తానన్నయ్యా, వీడి పొద్దున్నుంచి నాతోనే ఉన్నాడు. కానీ ఆ రంగయ్య వచ్చి వీని లాక్కెళ్ళి కట్టేసి కొట్టాడు. ఊర్లో అందరూ వీని కొడుతుంటే చూస్తూ ఉన్నారు. ఆ రంగయ్య పొలంలో మామిడికాయలు దొంగతనం చేశాడని కొట్టాడన్నయ్య. నాకు చాలా బాధేసింది. అసలు వీడు ఆ దొంగతనమే చేయలేదన్నయ్య. కావాలనే వీడి మీద ఆ దొంగతనం పెట్టి ఎవరో కొట్టించారు. ఆ రంగయ్యని చూస్తుంటే నాకు అనుమానంగానే ఉందన్నయ్యా.
అబ్బబ్బా, ఇందుకే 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 ఈ కొంప కొల్లేరవుతుంది. బయట వాళ్ళ మాట వింటారు, ఇంట్లో నా మాట మాత్రం వినేవారే లేరు. నాకంటూ ఇక్కడ మర్యాద కొంచెం కూడా లేదు.
అబ్బా సుందరి, నేను వాడితో మాట్లాడుతున్నాను కదా, నువ్వెందుకలా బాధపడతావు? నేను వీణ్ణి అలా బయటకు తీసుకెళ్లి కొంచెం దారిలో పెడతాను. వీణ్ణి కొట్టి చాలా రోజులైంది, ఇంకా బుద్ధి రావటం లేదు. రే అంజీ, రవీంద్ర, పదండి. తప్పు చేసి అలా దీనంగా ముఖాలు పెడితే ఊరుకుంటారనుకుంటున్నారా? మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి, ముందు బయటకు పదండి. రమేష్ తన తమ్ముని అలా అరుస్తూ పిలుచుకెళ్తుంటే సుందరి ఏదో సాధించేసినట్టుగా సంబరపడిపోతుంది. అంజీ, రవీంద్ర ఇద్దరిని రమేష్ తనతో పాటు తీసుకెళ్తాడు. తన అన్న రమేష్ తనను ఎక్కడ కొడతాడేమోనని అంజీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.